Bhaskara Ramayanamlo Sitadevi రావణుని చేత చిక్కుబడి రావణుని చేత కొనుపోబడుతూ లక్ష్మణుణ్ణి తాను నానా మాటలు అన్నందుకు పశ్చాత్తాపడుతూ తనను తల్లి కన్నా ఎక్కువ అభిమానించినటువంటి లక్ష్మణుణ్ణి ఎన్నో మాటలని నిందించి అతన్ని తన రక్షణకు దూరం చేసుకుని రావణాసురుడి బారిని తాను పడినందుకు సీత శోకిస్తూ లక్ష్మణునితో ఇలా అంటోంది. అంతేకాకుండా ఆమె శోకానికి అంతు పొంతు లేదు. రాళ్లు కూడా కరిగిపోయేటంత శోకమది. అక్కడున్నటువంటి ప్రకృతినంతటినీ సంబోధిస్తూ తనను రక్షించేవారెవరు లేరా, తన విషాదవార్త తన భర్తకు తెలియజేయమని చెప్పి ఆ ప్రకృతినంతా పరిదేవనం చేస్తున్నటువంటి ఘట్టాలు శోకరస నికషలై మన హృదయాల్ని కరుణరసమగ్నుల్ని చేస్తాయి. ఈ హుళక్కి భాస్కరుడు భాస్కర రామాయణ రచయిత పదమూడవ శతాబ్ది వాడు. అన్నా లక్ష్మణా, నిన్ను పుణ్యనిధినే అజ్ఞానినై పల్కితిన్, నన్నా పాపము చుట్టుకొనియన్, నా పాలి దైవంబవై ఇన్నీచున్ పరిమార్ప వేగ పరతేవే, నన్ను రక్షింప మీ అన్నన్ క్రనన జేరవే, అరుగవే అత్యుగ్ర శీఘ్రంబుగన్. అన్నా లక్ష్మణా. నీవు తల్లి మాటతో అన్నగారినే దైవంగా భావించి అడవులకు వచ్చి అన్నగారి సేవలో పునీతుడమైనటువంటి పుణ్యనిధివి. అటువంటి పుణ్యనిధి అయినటువంటి నిన్ను అజ్ఞానిలాగా దూషించాను. ఆ పాపం నాకు చుట్టుకుంది. నీవు ఇప్పుడు నా పాలి దైవంలాగా నన్ను రక్షించడానికి, నీచుని చంపేందుకు పరిగెత్తుకుని రా, నన్ను రక్షించడానికి నీవు వేగంగా మీ అన్న వద్దకు వెళ్ళు అని చెప్పి బాధపడుతూ ఇంకా సీతాదేవి, పావనాకార గోదావరీ దేవి నీ వెరిగింపవమ్మ రాజేంద్రుతోడా, ఓ మాల్యవంత పుణ్యోన్నత గిరినాథ, చెప్పగదే రాజసింహుతోడా, ఓ జనస్థాన మహీజములారా, ఈ విధమెరిగింపరే విభునితోడా, ఓ దండకాట వినున్న తాపసులారా, నా పాటు చెప్పుడే నాదుతోడా. నేను శ్రీరాము భార్య, మీరెవ్వరైనా అడ్డపడి తాకి విడిపింపరయ్య. కావరయ్య సురలార మునులార యక్షులార అఖిల దిక్పతులార పుణ్యాత్ములారా. ఆ ఆ ఆ ఆ. పవిత్రమైన ఓ గోదావరీదేవి, నా రాజేంద్రునికి నా దురవస్థ గురించి తెలియజేయి. ఓ మాల్యవంత పర్వతనాథ, మీరైనా చెప్పండి నా రామునికి. ఓ కొండల్లారా, వృక్షాల్లారా, దండకారణ్యంలోని తపస్సులారా, నా అవస్థను నా నాథుడితో చెప్పండి. దేవతలారా, మునులారా, దిక్పాలకులారా, పుణ్యాత్ములారా, నేను శ్రీరాముడి భార్యను, మీరైనా అడ్డుపడి నన్ను రక్షించండి అని ఈ రకంగా కుందినటువంటి సీతాదేవి కరుణరసాత్మకమైనటువంటి ఈ రెండు పద్యాలు కూడా మనల్ని శోకరసమగ్నుల్ని చేస్తాయి.